Jagan విషయంలో పెద్ద ప్లానింగ్తోనే ముందుకెళ్తుందా కూటమి ప్రభుత్వం? వాస్తవానికి గతంలో Chandrababu నాయుడు గారి అరెస్ట్, ఆయన ఒక ప్రచారంలో ఉన్న సమయంలో సడన్గా పోలీసులు వెళ్ళడం, ఆయనకు నోటీసులు ఇవ్వడం, అక్కడి నుంచి ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించడం, అంటే విజయవాడ తీసుకురావడం, అక్కడి నుంచి తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించడం, ఇవన్నీ చూసాం. అయితే ఇప్పుడు ఒక రకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు అంత అది ప్రతీకార రాజకీయం అనుకోవాలో, లేదంటే అంతకు అంతా మేము చేసి చూపిస్తాము అని అనుకోవాలో, ఆ ధోరణిలో అయితే జరగబోతోంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయం అనేది ఒక ప్రచారం. అరెస్ట్ చేయడమే కాదు, జగన్మోహన్ రెడ్డిని అదే రాజమండ్రి సెంట్రల్ జైల్లో, Chandrababu నాయుడు గారు ఏ జైల్లో అయితే ఉన్నారో, ఏ జైల్లో అయితే ఆయన పెట్టారో, ఏ జైల్లో పెట్టి ఆయన చుట్టూ సీసీ కెమెరాలు అమర్చి తాడేపల్లిలో ఉండి Jagan చూశాడు, ఆయన పైశాచిక ఆనందం పొందాడు అని స్వయంగా Chandrababu నాయుడు గారే మొన్న అసెంబ్లీలో చెప్పారు గత అసెంబ్లీ సమావేశాల్లో. ఇప్పుడు అదే తరహాలో జరగబోతుందా? అదే తరహాలో జగన్మోహన్ రెడ్డిని కూడా అదే రాజమండ్రి సెంట్రల్ జైల్లో అదే బ్యారెక్లో, ఇంతకుముందు Chandrababu నాయుడు గారి నుంచి బ్యారక్ ఏదైతే ఉందో ఆయనే చెప్పారు, దోమలతో కుట్టించారు నన్ను, కనీసం ఎలాంటి కనీసం దోమతెర కూడా ఇవ్వలేదు, చిత్రహింసలు పెట్టారు అనేది ఆయన ఆవేదన అందరూ విన్నారు. ఇప్పుడు అలాంటిదే అదే ఇప్పుడు Jagan కూడా రుచి చూపించాలి అనేది. వాస్తవానికి ఇంతకుముందు చంచల్గూడ జైల్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అప్పుడు, ఏది అక్రమాస్తుల కేసుకు సంబంధించి. అయితే ఈసారి లిక్కర్ కేసు వ్యవహారంలో ఆయన అరెస్ట్ చేస్తారా, లేదంటే ఇంకో కేసులో అరెస్ట్ చేస్తారా తెలియదు, కానీ ఉచ్చు బిగుసుకుంటోంది. ఖచ్చితంగా అంతకు అంత అది ప్రతీకార రాజకీయం అని అనుకున్నా, లేదు అప్పుడు Jagan చేశాడు కాబట్టి ఇప్పుడు Chandrababu చేశాడు, రాజకీయాలు ఇంతే అని చెప్పి ప్రజలు అనుకుంటారా, ఏదైనా అనుకోని. అంటే ప్రస్తుతం ప్రజల తీర్పుతో సంబంధం లేదు. ప్రజల తీర్పు ఎప్పుడు అవసరం అంటే ఇక ఎన్నికలకు ముందే అవసరం, ఎన్నికల సమయంలో ఓటు బ్యాంక్ అప్పుడు అవసరం, అప్పుడు ఎవరు చేసి రాజకీయాలు వాళ్ళు చేస్తారు. కాకపోతే ఈ లోపులైతే కార్యకర్తల్ని సంతృప్తిపరచాలన్నా, పార్టీలో జోష్ తీసుకురావాలన్నా, మనం అధికారంలోకి వచ్చి ఏమీ చేయలేకపోయాం అని చెప్పి తర్వాత బాధపడకుండా ఉండాలంటే అధికారంలో ఉన్నప్పుడే ఏదో చేయాలి. Jagan ని ఖచ్చితంగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించడం ఖాయం అనేది ఆ పార్టీ నాయకులే సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు. మరి ఏం జరుగుద్దో చూడాలి.